హలో అండి, welcome back to Kalpana Telugu vlogs. And నేను మీ కల్పన. అండ్ మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఇవాళ వ్లాగ్ ఏంటి అని అంటే మనం వెళ్ళిన కేరళ ట్రిప్ పార్ట్ 2 ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ దాని డీటెయిల్స్ అన్నీ కూడా నాకు అంత పర్ఫెక్ట్గా తెలియదు అనమాట. బట్ ఇది ఒక మెమరీగా ఉంటుంది కాబట్టి ఆ ప్లేసెస్ ఎలా ఉంటుంది ఏంటిదని మీకు కూడా చూపిస్తే బాగుంటుందని చెప్పి అయితే ఈ పార్ట్ 2 వీడియోతో అయితే ఇవాళ వచ్చేసాను. అండ్ కొద్దిగా బిజీగా ఉన్నాను అనమాట, అందుకే కొద్దిగా వీడియోస్ అయితే లేట్ అవుతూ ఉన్నాయి. అండ్ ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. మన ఫ్లైట్ దిగిన వెంటనే మూనార్కి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఒక 3 o'clock అయిందండి. ఈ మిస్టీ వండర్స్ని చూసి ఇదే మంది అనుకున్నాం, కానీ కాకపోతే మిస్ట్రీ బుష్ అనమాట మన హోటల్ పేరు. అండ్ పేరుకు తగ్గట్టుగానే బుష్లో ఉన్నామని చెప్పి మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను కదా. సో వెనక సైడ్ అంతా కూడా ఒక ఫారెస్ట్ థీమ్ లాగా ఉంది. అండ్ రియల్గా ఫారెస్టే అనమాట. అండ్ మొత్తానికి రాత్రి చాలా లేట్ అయినా సరే మా వాళ్ళు పాపం చాలా కష్టపడి పొద్దున్నే లేచారు, ఎందుకంటే బయటకు వెళ్ళాలి కదా. అండ్ మాకంటే ముందు పిల్లలందరూ రెడీ అయిపోయి ఇలా క్యారమ్ బోర్డ్ ఆడుకుంటున్నారనమాట. అండ్ మళ్ళీ అన్నతో పాటు కలిసి మొత్తానికి అందరం రెడీ అయిపోయి ఇంకా చక్క చక్క అయితే మా టెంపో దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో రాత్రి టెంపోలో వచ్చేటప్పుడు అయితే తెలియలేదు, కానీ మనం మార్నింగ్ లేచిన తర్వాత ఆ టెంపోలో బయలుదేరుతుంటే అసలు ఆ ఫారెస్ట్ కాదు కానీ అది మొత్తం ఒక టీ ఎస్టేట్ లోపల మనము హోటల్ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఆ దారంతా కూడా ఏంటంటే అసలు ఆ టెంపో పట్టడానికే చాలా కష్టంగా ఉంది. అండ్ పొద్దున్న చూసిన తర్వాత కానీ మాకు అర్థం అవ్వలేదు. అండ్ కానీ ఫస్ట్ డే ఆఫ్ ట్రిప్ కదా, సో చాలా ఎగ్జైట్మెంట్గాను అండ్ ఫ్రెష్గాను స్టార్ట్ అయిపోయాము. అండ్ ఆ రోడ్డు అయితే చూసినప్పుడు మాకు కొద్దిగా భయం అనిపించింది, ఏంట్రా రాత్రి ఈ దారిలో ఇంత పెద్ద టెంపోని ఎలా తీసుకొచ్చాడు ఈ అన్న అని చెప్పి. అండ్ నిజంగానే అందరం షాక్ అయిపోయాము. అండ్ ఈ ఫస్ట్ డే కాబట్టి మనకి రూట్ కూడా ఎగ్జాక్ట్గా తెలియక మేము హోటల్ దగ్గర నుంచే టెంపోలోకి అయితే ఎక్కేసామండి. అండ్ నెక్స్ట్ డే అయితే చచ్చినా ఎక్కము, మేము నడిచే వస్తాం, మీరు టెంపో రోడ్డు మీద దాకా తీసుకెళ్ళండి అని చెప్పి లిటరల్లీ నడుచుకుంటూ వెళ్ళామన్నమాట, దాదాపు ఒక 2 కిలోమీటర్స్ వరకు. అండ్ టీ ఎస్టేట్ మధ్యలో మన హోటల్ రూమ్ అయితే ఉంది. అండ్ దారి కూడా ఏంటంటే ఆ టీ ఎస్టేట్ మధ్యలో నుంచే బయటికి రావాలి, మెయిన్ రోడ్డుకి రీచ్ అవ్వాలంటే. మొత్తానికి సిటీలోకి అయితే వచ్చేసామన్నమాట, మూనార్ సిటీలోకి. అండ్ మార్నింగ్ మార్నింగే టిఫిన్ చేయాలి కాబట్టి మనం బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఒక దగ్గరలో ఉన్న ఒక హోటల్కి అయితే వెళ్ళామన్నమాట. సో చాలా బాగున్నాయి టిఫిన్స్ అన్నీ కూడా. అండ్ మూనార్ స్పెషల్గా ఏంటి అంటే మేము అక్కడ ఇడియాపము అండ్ అంటే నీరు దోశ, ఊతప్పం లాంటివి తీసుకున్నాం అనమాట. సో చాలా బాగున్నాయి టేస్ట్ అంతా కూడా.
అండ్ ఫుడ్ విషయంలో ఏంటంటే కొద్దిగా ఇబ్బంది అంతేగాని అంత ఏం పర్లేదన్నమాట. సో మొత్తానికి ఇక్కడ మూనార్ సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత ఏంటంటే మనకి బోల్డ్ అన్ని అడ్వెంచర్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చాలా varieties of games, theme parks లాంటివి ఉంటాయి. అండ్ మాకు ఫస్ట్ ఫస్ట్ కనిపించింది ఈ హాట్ ఎయిర్ బెలూన్ అనమాట. ఇంకెక్కడో ఫారిన్లలో చూడడమే కానీ మన ఇండియాలో మేము ఫస్ట్ టైం చూసాము. అంటే ఇండియాలో మేము ఫస్ట్ టైం చూసాం అనమాట. అందుకని ఎలాగైనా హాట్ ఎయిర్ బెలూన్ ఎక్కాలనుకున్నాము. బట్ ఇదేంటంటే మనకు అలా వెళ్ళిపోవడము అలాంటిది ఏమి ఉండదు. వాళ్ళు రోప్ తోటి కట్టేసి అండ్ జస్ట్ కింద నుంచి పైకి లిఫ్ట్ చేస్తారు. ఒక 10 మినిట్స్ అలా హోల్డ్ చేసి మళ్ళీ కిందికి దింపేస్తారనమాట. అంతే. దానికి ఒక వాళ్ళు దాదాపు ఒక పర్సన్కి అయితే 1500 నుంచి 1800 దాకా ఛార్జ్ చేస్తారనమాట. అండ్ మేము కొద్దిగా అలా బార్గింగ్ చేసుకొని కొద్దిగా ఎక్స్క్యూజ్ అట్లా అడిగి కొంచెం బార్గింగ్ చేసిన తర్వాత కొంచెం తగ్గించారనమాట. ఎందుకంటే పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అండ్ ప్రైస్ ఎక్కువ చెప్పేసరికి మా వాళ్ళందరూ హ్యాండ్ ఇచ్చారు. నాకేంటో ఎగ్జైట్మెంట్ అనమాట ఎక్కాలని చెప్పి. ఇంకా నేనైతే ఎక్కాను. మా ఆయనేమో ఎక్కినందుకు ఇంకా తిట్టలేక ఏమనలేక మొత్తానికైతే ఓకే అని చెప్పి ఎక్కించారనమాట. సో మళ్ళీ మళ్ళీ రాంగ్ కదా అందుకని చెప్పి. అండ్ ఫైనల్లీ మా నాన్న పిల్లలు అట్లా అంటే బ్యాలెన్సింగ్కి వెయిట్కి తగ్గట్టు బ్యాలెన్సింగ్కి హోల్డ్ చేసేలాగా వాళ్ళు సెలెక్ట్ చేసి పర్సన్స్ని ఎక్కిస్తున్నారనమాట. అంటే మన గ్రూప్లోనే ఎంతమంది బ్యాలెన్సింగ్గా ఉంటారని చెప్పి అలా ఫస్ట్ బ్యాచ్లో నేను పిల్లలు ఎక్కామన్నమాట. సెకండ్ బ్యాచ్లో మా నాన్నను సన్నీను చంటి ఎక్కారనమాట. సో అలా బ్యాలెన్స్ చేసేసి అయితే మొత్తానికి మేము ఫస్ట్ ఒక అడ్వెంచర్లో ఏంటంటే హాట్ ఎయిర్ బెలూన్ అయితే ఎక్కాము. దీంట్లో అడ్వెంచర్ ఏముంది అని మీకు అనిపించవచ్చు. దాంట్లో ఎక్కడము దిగడం అనేది ఒక నార్మల్ అయ్యి ఉండొచ్చు. బట్ దాంట్లోకి ఎక్కడానికే మేము అడ్వెంచర్ చేసామంటే నమ్మరు అనమాట. ఏంటంటే అసలు దాంట్లోకి ఎక్కడానికి మనకి దారి లేదు అండ్ ఎగిరి దూకాలన్నమాట, అంటే కొద్దిగా పట్టుకొని అలాగా. అండ్ అక్కడి నుంచి మనం ఒక విలేజ్ ఇదని మగ్గము మన కేరళ శారీసు పంచులు అలాంటివన్నీ నేస్తుంటారు కదా, సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో మగ్గాల మీద నేస్తున్న దగ్గరికి. అండ్ అక్కడికైతే వెళ్ళిన తర్వాత అయితే మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇలాంటివన్నీ పిల్లలకి చూపిస్తే వాళ్ళకి ఓ శారీస్ అలాంటివన్నీ ఎలా రెడీ చేస్తారు అంటే అన్నది వాళ్ళకి మనం డైరెక్ట్గా చూపించినప్పుడు వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది. అండ్ వాళ్ళకి కూడా ఒక ఇలా చేస్తారా అన్న ఒక ఆలోచన ఉంటుంది కదా. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ అన్న అయితే మాకు దాని డీటెయిల్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. సో ఎన్ని డేస్ పడుతుంది ఒక శారీ నేయడానికి అండ్ అలాగే పంచలు నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది ఏంటి అన్నది. అండ్ ఫైనల్గా ఏంటంటే ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ షాప్ అయితే అక్కడే ఉంటుందన్నమాట.
అండ్ లోపలికి వెళ్ళి మనం కావాల్సిన శారీస్ కానీ ఏమైనా తీసుకోవచ్చు. అండ్ మా వాళ్ళైతే మమ్మల్ని అస్సలు షాపింగ్ చేసుకొని ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మనం వచ్చింది తిరగడానికి మాత్రమే కాబట్టి ఓన్లీ తిరిగేసి వెళ్ళిపోదాము, అండ్ షాపింగ్ గీపింగ్ నా జాంతానయ్యి అని చెప్పేశారు. అండ్ అందుకని చెప్పి జస్ట్ వీడియో తీసుకొని వచ్చేస్తామని చెప్పి ఇంకా వాళ్ళు ఆ మగ్గం వర్క్ మగ్గాల మీద చీరలు నేస్తుంటే వాటిని పిల్లలకైతే ఎలా నేస్తున్నారు చూడండి అని చెప్పి వాళ్ళ చేనేత కార్మికులు వాళ్ళ వృత్తిని అయితే వాళ్ళకి కూడా మేము పరిచయం చేసామని చెప్పచ్చు. అండ్ మనం వచ్చిన టెంపోలో అయితే ఈ మూనార్లో అస్సలు తిరగలేమన్నమాట. అండ్ మనము యాక్చువల్లీ అక్కడ వెయిట్ చేస్తున్నది ఈ జీపుల కోసం అనమాట. సో జీప్ సఫారీ అంటారు. అండ్ చాలా చోట్ల ఉంటాయి ఈ జీప్ సఫారీలు. అండ్ ఒకవేళ మీరు మూనార్ కనుక వెళ్తే ఖచ్చితంగా మన కార్లలో మనం వెళ్ళలేము, ఎందుకంటే అవి చాలా కర్వ్స్ అట్లా టర్నింగ్స్ మొత్తం అంతా కూడా చాలా డేంజరస్గా ఉంటుంది తిరుమల కొండ కంటే కూడా. అండ్ అందుకని చెప్పి మనం నడిచి మన కార్లలో వెహికల్లో వెళ్ళడం కంటే కొంచెం డబ్బులు అయినా పర్లేదు, వాళ్ళ జీప్లో వెళ్ళామనుకోండి సేఫ్టీగా వెళ్ళి సేఫ్టీగా రావచ్చు. అండ్ అలాగే వాళ్ళు తీసుకెళ్ళే ఫాస్ట్కి వాటికి మనకి అది ఒక అడ్వెంచర్ లాగానే ఉంటుంది అండ్ ఎంజాయ్ చేసినట్టు ఉంటాం అనమాట. సో మేమైతే జీప్ సఫారీ సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ మేము ఆల్మోస్ట్ ఒక 14 మెంబర్స్ దాకా ఉన్నాం కాబట్టి 2 జీప్లు అయితే తీసేసుకొని 2 బ్యాచెస్గా అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ దారి అంతా కూడా మొత్తం మనల్ని ఆ జీప్ సఫారీలో వెళ్తే వాళ్ళు ఏ ప్లేస్కి వెళ్ళాలి అన్నది వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. సో మనకి ఏ ప్లేస్ ఫస్ట్ చూసి ఆ తర్వాత సెకండ్ ఎక్కడికి తీసుకెళ్ళాలన్నది వాళ్ళే మనకు ఒక మ్యాప్ లాగా చెప్తారనమాట. సో ఫైనల్లీ మేము జీప్ సఫారీలో ఫస్ట్ ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ అయితే అండ్ వాటర్ ఫాల్స్కి అనమాట. సో మా వాళ్ళకి కూడా పాపం తెలియదు కదా వాటర్ ఫాల్స్కే వెళ్తామని చెప్పనని, అందుకని ఎక్స్ట్రా పేర్స్ ఏం పట్టుకెళ్ళలేదు. పైగా మనం వెళ్ళింది సమ్మర్ టైం కాబట్టి అండ్ అక్కడ ఏం పెద్దగా వాటర్ లేవనుకోండి, అక్కడక్కడ కొద్దిగా మురికి నీళ్ళు ఉన్నాయి, అది కూడా అక్కడక్కడ కొద్దిగా వాగులల్లో అట్లా ఆగి ఉంటాయి కదా ఆ వాటర్ అనమాట. సో మొత్తానికి వాటర్ ఫాల్కి వెళ్ళాలంటే దాదాపు ఒక మనం అట్లీస్ట్ ఒక 500 మీటర్స్ అయినా కానీ నడిచి వెళ్ళాల్సి వస్తుంది కదా. సో అలా ఈ రాక్స్ మీద అంతా నార్మల్గా అయితే వాటర్ ఆ లెవెల్కి ఉంటుంది. బట్ మనం సమ్మర్ టైంలో వెళ్ళాం కాబట్టి వాటర్ లెవెల్ అసలు లేదని చెప్పొచ్చు. అండ్ మొత్తానికి మేము నడుచుకుంటూ అయితే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళిపోయాము. అలా కొండల మీద నుంచి అయితే మురికి నీళ్ళు వస్తున్నాయి అండ్ మేము వెళ్ళేసరికి. అండ్ మేబీ నాకు తెలీదు, ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, రైనీ సీజన్లోనో లేకపోతే ఆ టైంలో అలో చేస్తారో లేదో తెలియదు, కానీ ఫుల్ వాటర్ వచ్చే టైంకి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే చాలా డేంజరస్ కూడా అనమాట. సో కొద్దిగా కేర్ చేసుకొని అండ్ జాగ్రత్తగా వెళ్తే ఎక్కడికైనా పర్లేదు. అండ్ అక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఈ రోప్ వే చూశానండి. ఇంకా రోప్ వే ఎక్కాలి అని అడిగేసరికి మా ఆయన ముందే టికెట్లు తీసేసుకున్నారనమాట వెళ్ళి. అండ్ ఈ ఫ్రూట్ ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేస్తుందంట. మా వాళ్ళు ఏంటంటే అందరూ తినేసి అండ్ వీడియో షూట్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వస్తున్నా కదా, నీకే ఇమ్యూనిటీ ఎక్కువ కావాలి, నువ్వే తినని చెప్పి మొత్తం ఫ్రూట్ని నా చేతిలో పెట్టేశారు. అండ్ మొత్తానికి అది తినడానికి అయితే చాలా ఘోరంగా ఉంది. బట్ ఏం చేద్దాం, ఇమ్యూనిటీ వస్తుంది కాబట్టి తినేసాను అనమాట. అండ్ ఫైనల్లీ మనం ఈ రోప్ వే దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం దీన్ని ఎక్కుతున్నామనే ఎగ్జైట్మెంట్ కంటే కూడా మనం ఆ రోప్ వే దగ్గర నుంచి పైనుంచి కిందకి దూకే దగ్గర ఏంటంటే దాదాపు ఒక 3 ఫ్లోర్స్ మనం పైకి ఎక్కాలన్నమాట. సో అదే మనకి పెద్ద అడ్వెంచర్ లాగా ఉన్నింది. అండ్ మొత్తానికి టికెట్లు తీసుకున్నాము. మా వారు ఏంటంటే ఫోటోకి కూడా టికెట్ తీసుకున్నారనమాట. ఆ పిక్ కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఫొటోస్ అయితే సూపర్గా వచ్చాయి. అండ్ మొత్తానికి మా రోప్ వే అడ్వెంచర్ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఎవరి జీప్లో వాళ్ళు ఎక్కేసి అండ్ సెకండ్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో యాక్చువల్లీ వీటి డీటెయిల్స్ అన్నీ కూడా ఎగ్జాక్ట్గా ఎంత అయింది ఏంది అన్నది మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. Because ఏంటంటే నాకు ఆ డీటెయిల్స్ అంతగా తెలియదు అనమాట. మా వారు యానివర్సరీ సర్ప్రైజ్గా తీసుకెళ్లారు కదా, అందుకని ప్రైజెస్ నాకేం చెప్పలేదు. అండ్ ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ అయితే ఒక ఓల్డ్ బ్రిడ్జ్ అనమాట. సో ఈ బ్రిడ్జ్ నుంచి జస్ట్ అంతే మనకి కింద అంత మొత్తం కొండలు అవి ఉంటాయి. దాని మీద ఒక బ్రిడ్జ్ అయితే వేస్తున్నారనమాట ఇక్కడ నుంచి అటు వెళ్ళడానికి. అండ్ అంతే, ఇంకా వాటర్ కనుక ఉండిందంటే మరి మేబీ ఎగ్జైట్మెంట్గా ఉండొచ్చేమో. బట్ మేము వెళ్ళినప్పుడు వాటర్ ఏం లేదని చెప్పాను కదా, జస్ట్ ఒట్టి రాక్సే ఉన్నాయి కింద చూస్తే. బట్ ఆ ప్లేస్ అయితే చూడడానికి ఒక సీనరీ లుక్లో ఉండింది. అండ్ మేము కూడా అక్కడ ఒక పిక్ అయితే తీసేసుకున్నాం అనమాట. సో ఇంకా జస్ట్ అక్కడ నుంచి మళ్ళీ మనమైతే ఇంకొక డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇది కూడా ఏంటంటే మనకి కొత్త డ్యాము ఓల్డ్ డ్యామ్ అన్నట్టుగా ఏదో కడుతూ ఉన్నారనమాట. సో ఆ కొత్త డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి బోట్ రైడ్స్ లాంటివి ఉన్నాయి. అండ్ అలాగే క్యామెల్ రైడు, అలాగే కొన్ని రైడ్స్ ఉన్నాయి అన్నమాట అక్కడ. మేమైతే ఇంకా క్యామెల్ రైడ్ అయితే ఎక్కలేదు, కానీ బోట్ రైడ్కి వెళ్దామని చెప్పనని ఆ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ డ్యామ్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆల్మోస్ట్ మనం డ్యామ్ దగ్గర కూడా కిందికి దిగాలన్నమాట. సో మొత్తానికి ఇంకా కిందికి దిగి ఈ బోట్ రైడ్ కూడా చేసేసామన్నమాట. సో 2 బ్యాచెస్గా డివైడ్ అయ్యి పిల్లలందరూ ఒక బ్యాచ్, మేమందరం ఒక బ్యాచ్ అన్నట్టుగా బోట్ రైడింగ్ కూడా వెళ్ళిపోయాము. ఇది కూడా చాలా బాగుండింది మాకైతే. అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. సో మీరు కూడా తప్పకుండా మున్నార్ వెళ్తే కనుక ఈ బోట్ రైడ్ అండ్ అలాగే జిప్ లైన్ లాంటివి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. జిప్ లైన్ అయితే నాకు తెలిసి ఒక 500 నుంచి 1000 ఛార్జ్ చేశారనుకుంటా. అండ్ ఈ బోట్ కూడా అంతే, మాకు ఫొటోస్ కూడా వాళ్ళే అక్కడ తీస్తున్నారనమాట. కొద్దిగా కాకపోతే ఏంటంటే మీరు కొద్దిగా బార్గెయిన్ చేసి తీయించుకుంటే బెటర్ అనమాట. సో ఫైనల్లీ మనము ఆ డ్యామ్ దగ్గర కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తానికి మళ్ళీ మనల్ని ఎక్కడైతే వాళ్ళు ఎక్కించుకున్నారో ఆ ప్లేస్కి అయితే తీసుకొచ్చేసి మళ్ళీ దింపేస్తారనమాట. మన టెంపో కూడా అక్కడే ఉంటుంది కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఈ అడ్వెంచర్స్ అన్నీ కూడా ఫస్ట్ డే కాబట్టి చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాము. అండ్ చాలా ఆకలేసేసింది ఈ అడ్వెంచర్స్ అన్నీ చేసేసరికి. అండ్ మూనార్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక హోటల్ ఉంటే ఆ హోటల్కి వెళ్ళామన్నమాట. తెలుగు వాళ్ళ హోటలే, బట్ ఇంకా కేరళ స్టైల్ కాబట్టి కొద్దిగా మనకి టేస్ట్ అంత ఏం నచ్చలేదు, కొంచెం అయితే తినేసామన్నమాట. ఇంకా రూమ్కి అయితే వచ్చేసి కాస్త రెస్ట్ తీసుకున్న తర్వాత రాత్రి మనకి హోటల్ వాళ్ళే డిన్నర్ అయితే అరేంజ్ చేశారు. అండ్ మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చి కాంప్లిమెంట్ అనమాట. సో నైట్ మనకి ఏం కావాలి ఏంటి అన్నది వాళ్ళు ఆర్డర్ తీసుకొని వాళ్ళు చేశారనమాట. సో మొత్తానికి ఆ డిన్నర్ చేయడానికి ఏంటంటే ఇక్కడ ఒక గ్లాస్ హౌస్ లాగా ఉంది. రాత్రి మనకి డిన్నర్ అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. అండ్ అలాగే సాంగ్స్ అలాగా ప్లే చేసేసి అండ్ మొత్తానికి మా డిన్నర్లో వాళ్ళు మనకి ఏం చేశారు అన్నది చూడండి. మా వాళ్ళైతే కొద్దిగా చపాతీ, అలాగే కొంచెం దాలు, కొద్దిగా white rice and curd rice, పప్పు లాంటివి, చికెన్ కర్రీ అని కొద్దిగా ఆఫర్ చేశారనమాట. అంటే మనకేం కావాలి అన్నది కూడా వాళ్ళు కనుక్కుంటారు. అండ్ మనకి ఏ కర్రీస్ కావాలో అడిగితే దానికి తగినట్టుగా వాళ్ళు ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేస్తారనమాట. సో రాత్రికైతే మాకు ఇలా నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసారు. అండ్ కొన్ని చపాతీలు, పరోటాసు అండ్ అలాగే ఏంటంటే కర్డ్, సలాడ్స్, అలాగే చపాతీలోకి కుర్మాస్ అని, చికెన్ కర్రీ అని, దాల్ అంటే పప్పు కూర అని, అలాంటివి కొన్ని స్నాక్స్ లాంటివి చేశారనమాట. అలాగే పికిల్స్ కూడా పెట్టున్నారు, అంటే నిమ్మకాయ ఊరగాయ, రసం లాంటివి. అండ్ రాత్రి డిన్నర్ అయితే మేము ఇలా మా హోటల్ వాళ్ళు అరేంజ్ చేసిన డిన్నరే తినేసి ఇంకా రెస్ట్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఈ హోటల్ డీటెయిల్స్ అవన్నీ కూడా నాకు అంతగా తెలియదండి. మిస్టీ బుష్ అనమాట. మేబీ మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తుందేమో, ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. అండ్ ఈ గ్లాస్ హౌస్లో అయితే నైట్ టైము మాకు కొద్దిగా అంతా కూడా ఇవి బగ్స్ లాంటివి పురుగులు ఎక్కువ వచ్చేసాయి అనమాట లైటింగ్కి, అవుట్ సైడ్ కదా. అండ్ మార్నింగ్ అయితే చాలా బాగుంది ఈ గ్లాస్ హౌస్లో మా బ్రేక్ఫాస్ట్ అయితే. అందరం కూడా మార్నింగ్ లేచి చకచకా రెడీ అయిపోయి అండ్ ఫ్రెష్గా మాకు చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా వాళ్ళు అయితే ఫుల్ బిజీగా ఉన్నారనమాట, ఎందుకంటే సెకండ్ డే ఆఫ్ ట్రిప్ కదా. సో మిగతా బ్యాలెన్స్ అన్నిటివి చూసేసుకొని మనం ఆఫ్టర్నూన్కి అంతా కూడా అలెప్పీ వెళ్ళిపోవాలన్నమాట. సో ఎందుకంటే మన కోసం బోట్ అనేది బుక్ చేసేసారు ఆఫ్టర్నూన్కి. అండ్ ఇక్కడ నుంచి అలెప్పీ వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ పడుతుందంట. అండ్ మార్నింగే గబగబా లేచి అందరం ఇక్కడ బ్రెడ్ అని, మనకి ఇడ్లీ, అలాగే సాంబారు, కొంచెం ఉప్మా లాంటిది కూడా ఏదో చేశారనమాట. సో వడ అవి మేము వచ్చేసరికి ఖాళీ అయిపోయాయి కొన్ని టిఫిన్స్ అన్నీ. అండ్ మొత్తానికి మా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. ఈ గ్లాస్ హౌస్ నుంచి మా హోటల్ రూమ్ సరౌండింగ్స్లో చూస్తే అసలు మొత్తానికి ఫారెస్ట్ ఉందన్నమాట. ఒక సైడ్ అంతా ఫారెస్ట్ ఉంటే ఇంకో సైడ్ అంతా టీ ఎస్టేట్ అనమాట. అసలు ఎంత భయంగా అనిపించింది అంటే అసలు రాత్రులు మనకు అంతగా గమనించలేదు, కానీ పొద్దున్న చూసిన తర్వాత ఏంట్రా ఇలాంటి ప్లేస్ ఎలా సెలెక్ట్ చేశారబ్బా అని అనిపించింది. అండ్ మొత్తానికి అయితే చాలా సేఫ్గానే వెళ్ళి అండ్ చాలా సేఫ్గానే ఉన్నామన్నమాట. సో కొన్నిసార్లు డేంజరస్ రావచ్చు, బట్ అది కూడా లక్ అని చెప్పలేమో, అలా ఉండింది మొత్తానికి. ఇక్కడ మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకొని అండ్ అందరం అయితే ఇంకా లగేజెస్ అంతా కూడా ప్యాక్ చేసుకొని ఈ హోటల్ దగ్గర కూడా చిన్న క్లిప్స్ అవి తీసేసుకొని అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మనం స్టార్ట్ అయ్యే ముందు మన హోటల్ రూమ్ ఎలా ఉంది ఏంటి అన్నది మా వాళ్ళు చూపించేస్తారంట, రండి. దారి ఇది. ఓ my God, ఎంత డెలికేట్గా ఎంత అడ్వెంచరస్గా ఉంది. And this is our hotel Misty Bush. ఇటు వెళ్తే లోయ, ఇటు వెళ్తే rooms. And this is glass house for lunch, dinner, everything. And this is office room. And this is our cottage. ఓ వెళ్ళండి, వెళ్ళి చూపించండి రూమ్స్. పదండి, ఒక రూమ్ కీస్ లేదా? ఇది బాల్కనీస్ వాళ్ళకి. And this is room way. And ఇది క్యారమ్, ఇది రూమ్స్ వాళ్ళవి. అండ్ మా రూమ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. 104 ఒకటి, 105 కూడా మాదే, అండ్ 106 కూడా మాదే, and that last 107. 2 times open చేయాలి. క్లోజ్ చేస్తున్నావు నువ్వు.
రారా అటు పక్కనకి వెళ్దామా?
This is 107 room and this is washroom, super washroom, and this is our room.
కాఫీ టీలన్నీ అట్టే వదిలేస్తున్నాం, తాగనే లేదు. అండ్ ఇక్కడ ఒక cupboard and bed and the windows. Windows open చేస్తారా ఒక్కరంతా పక్కకి ఇటు ఇటు. Wow, the beautiful tea estate garden outside.
Next.
And this is balcony. చెప్తే కదా మీరు.
Balcony.
Balcony. So this is our balcony. So అన్ని రూమ్స్కి కనెక్షన్స్ ఉన్నాయి, మావే కాబట్టి. సో 4 రూమ్స్కి అలా పిల్లలు ఆడుకోవడానికి. And this is the back side of backyard of the room, back side. And ఇటు వస్తే టీ ఎస్టేట్ గార్డెన్. అక్కడ నించోండి ఒకసారి, అందరిని ఫోటో తీస్తూ. This is our tea estate garden. So the beautiful tea estate garden inside our room. And మంచు పడింది కదా. ఇక్కడ దాకా వెళ్ళచ్చు. దైట్రా.
అటు అటు వెళ్తుంది.
యాక్చువల్లీ అక్కడ ఏం జరిగింది అని అంటే, మనం రాత్రి వచ్చినప్పుడు అయితే దిగేసాం కదా. అండ్ అదైతే ఇప్పుడు పొద్దున్న అందరిని ఎక్కించుకొని టెంపోని రివర్స్ చేయాలంటే చాలా కష్టమైందనమాట. అందుకని మాకు కూడా చాలా భయం వేసింది. అందుకని చెప్పి లైట్ వెయిట్గానే మీరు టెంపోని ముందుకు తీసుకెళ్ళిపోండి అని చెప్పి కొంచెము కొంతమందిని అంటే పిల్లల్ని వాళ్ళని ఎక్కించేసి అండ్ మెల్లగా అది రివర్స్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. అండ్ మేమందరం వచ్చి నడుచుకుంటూ వెళ్ళి రోడ్డు మీదకి ఎక్కామన్నమాట. అండ్ ఈ మూనార్ అంతా కూడా మనము వర్షాలు పడ్డప్పుడు ఇలా కొండ ప్రాంతాలన్నీ కూడా ఇలా ఇవైపోయిందని చెప్పి విన్నాం కదా మన న్యూస్లో. అంటే మొత్తం అంతా కొండలు రాలిపోయి అట్లా కొంచెం చాలా డ్యామేజ్ అయిందని చెప్పి. సో దాన్ని ఏంటంటే కొద్దిగా ఇలా వర్క్ చేస్తున్నారనమాట. అండ్ వాటిని కవర్ చేసేలాగా ఒక సిమెంట్ బ్రిక్స్ అన్నిటిని సేఫ్టీ పర్పస్లో వాళ్ళు దాన్ని మళ్ళీ రీక్రియేట్ లాగా చేస్తున్నారనమాట. సారీ, కొంచెం ఈసారి సేఫ్టీగా ఆ కొండలన్నీ కూడా విరిగి పడిపోకుండా దానికి కొంచెం సపోర్టింగ్ ఇస్తున్నారనమాట. ఆ రోడ్ వర్క్ అయితే జరుగుతూ ఉన్నింది. అండ్ కానీ ఆల్మోస్ట్ మాకు చాలా లేట్ అయిపోయింది అనమాట మేము మూనార్కి వెళ్ళడానికి, సారీ అలపి వెళ్ళడానికి. అండ్ ఒక 3-4 అవర్స్ పడుతుంది అని చెప్పాను కదా. ఈ లోపల చిన్న చిన్న ప్లేసెస్ చూసుకొని వెళ్దాం అనుకున్నాము. దారిలో మాకు ఈ ఎకో పార్క్ కనిపించింది. బట్ ఇదేమో 11 o'clock దాకా ఓపెన్ చేయరు అనమాట. బట్ మనకి టైం లేదు కాబట్టి ఇంకా 11 దాకా వెయిట్ చేసి మనము చూడడానికి మనకి లేదనమాట. ఇక్కడ ఏంటంటే అన్నీ అండ్ పెట్స్ అన్నిటినీ కూడా మనము దగ్గర నుంచి దాన్ని చేతిలో అలా పట్టుకొని అన్ని కొన్ని చిన్న పెట్స్, అనిమల్స్, వాటెవర్ అవన్నిటిని తీసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అన్నీ కూడా బోల్డ్ అండ్ ప్లాంట్స్ అట్లా ఉంటాయి అన్నమాట. బట్ టైమింగ్ మాకు సెట్ అవ్వక ఇది ఉందన్న విషయం తెలియక అండ్ మేమైతే ఇంకా అలపి ఆల్రెడీ ప్లాన్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా దారిలో జస్ట్ ఆ వీడియోని అయితే చూసేసుకొని అయితే వెళ్ళిపోయాం అనమాట. అండ్ దారిలో ఇంకొక అడ్వెంచర్ ఏంటంటే మనకి ఎలిఫెంట్ సఫారీ అయితే ఉంది. అండ్ ఇది కొద్దిగా టైము మనకు ఉంది కాబట్టి ఇంక ఈ సఫారీ కూడా చూసుకొని వెళ్ళిపోదాం అని చెప్పనని ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో ఇక్కడ కూడా ఏంటంటే మనం కొద్దిగా బార్గెనింగ్ చేసి అలా వాళ్ళతో మాట్లాడుకుంటే ప్రైజెస్ కొంచెం తగ్గిస్తారు. అండ్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ మనకు ఒక 700-800 అట్లా ఛార్జ్ చేశారనమాట పర్ పర్సన్కి. బార్గెనింగ్ చేసి అయితే మనము టికెట్స్ అన్నీ కూడా ఇంకా చాలా అమౌంట్లే చెప్తూ ఉంటారు వాళ్ళు. మనం కొద్దిగా రిక్వెస్ట్ చేసో బార్గెనింగ్ చేస్తే కొంచెం తగ్గిస్తారనమాట. సో మాకు కూడా ఏంటంటే కొంతమంది ఎక్కుతాం అనేసరికి ఇంకా ఉన్న వాళ్ళకి బార్గెనింగ్ చేసి అయితే ఎక్కాము. అండ్ ఎక్కడైతే రబ్బర్ ప్లాంట్స్ నుంచి రబ్బర్ అయితే వస్తూ ఉందన్నమాట. పిల్లలకి అవి కూడా చూపిస్తూ ఉన్నాము, ఎందుకంటే ఎలిఫెంట్ వచ్చే లోపల. అండ్ అక్కడే పక్కనే మనకి ఎగ్జాక్టిక్ ఫ్రూట్స్ మొత్తం ఒక దానికి కూడా ఒక టికెట్ తీసుకొని వెళ్తే అన్ని ప్లాంట్స్ చూడొచ్చు అనమాట. ఎగ్జాటిక్ ఫ్రూట్స్ ప్లాంట్స్, అలాగే స్పైసెస్ ప్లాంట్స్ లాంటివి. అండ్ మొత్తానికి ఏనుగు వచ్చే లోపల మేము ఇవన్నీ చూసుకుంటూ వచ్చేసాం అనమాట. సో ఫైనల్లీ గజరాజ్ అయితే వచ్చేస్తున్నాడు. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఈ ఎలిఫెంట్ అయితే పాపం చాలా చిన్న పిల్ల అనమాట. అంటే కొద్దిగా ఒక 5 years old elephant అనమాట. ఇంకా పెద్దది వస్తుందేమో అనుకున్నాము. అండ్ మాకు కూడా అందరం ఎక్కడానికి కొద్దిగా భయంగానే అనిపించింది. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా స్పైసెస్ గార్డెన్ అని చెప్పనని, మొత్తం ఏంటంటే ఇవి స్పైసెస్ ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం టికెట్ తీసుకుంటే మొత్తం లోపల వరకు దాదాపు 1 కిలోమీటర్ దాకా ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. వాటి నేమ్స్ అన్నీ కూడా అక్కడ మెన్షన్ చేసి ఉంటారనమాట, చూసేసి రావచ్చు. బట్ మేము ఏంటంటే జస్ట్ ఎంట్రన్స్ వరకు చూసేసి అయితే వచ్చేసాం ఎలిఫెంట్ వచ్చే లోపల. అండ్ మొత్తానికి పనసకాయలు చూసారా కింద ఎలా ఉన్నాయో. అండ్ మీరు వెళ్తే తప్పకుండా చూడాలనుకుంటే వెళ్ళండి. అండ్ మేమైతే ఇంకా ఎలిఫెంట్ వచ్చేసింది కదా, ఇంకా దాన్ని ఏంటంటే వాళ్ళు గైడ్ చేస్తున్నారనమాట. వాళ్ళు చెప్పినట్టు వింటుంది అది. అండ్ ఇక్కడికి వచ్చి నించో అని చెప్పి దాన్ని నించోబెట్టి ఎలిఫెంట్ మీద ఏంటంటే వాళ్ళు ముందేదో ఒక రగ్గు లాగా ఏదో ఒకటి కప్పేసి, అది కూడా ఏంటంటే స్టిఫ్గా ఉందన్నమాట. సో దాన్ని వేసిన తర్వాత దాని మీద మళ్ళీ స్టాండ్ ఒకటి వేస్తున్నారు, ఎందుకంటే మనం గ్రిప్గా దాని మీద కూర్చోవాలి కదా. సో అటు ఇటు పడిపోకుండా చాలా డేంజర్ అండి. అండ్ రిస్క్ చేసే వెళ్ళామని చెప్పొచ్చు. అండ్ చూస్తున్నప్పుడు మాకేం అనిపించలేదు, కానీ ఎక్కిన తర్వాత అయితే లిటరల్లీ నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే అది ఆ ఏనుగు అది నడిచేటప్పుడు ఏంటంటే అది నడుము అది అట్లా నడుస్తున్నప్పుడు అటు ఇటు అటు ఇటు ఊగుతుంది కదా, దానికి ఏంటి అంటే ఒక పక్కకి మనము వాలిపోతున్నట్టు ఉందన్నమాట. కాకపోతే అది పట్టుకొని మనం మధ్యలోకే కూర్చోవాలి. అది కాకుండా చాలా నిదానంగా నడుచుకుంటూ వెళ్తుంది కదా, సో చాలా టైం పడుతుంది అనమాట. మినిమం ఒక 10 మినిట్స్ మనం ఆ కూర్చున్న పొజిషన్ చూస్తే అంతసేపు మనం అట్లా కాల్ ఎక్స్పాండ్ చేసుకొని కూర్చోవడం కూడా చాలా కష్టం అనిపించింది అనమాట నాకైతే. ఎలా కూర్చున్నానో తెలియదు కానీ మొత్తానికి ఎలిఫెంట్ సఫారీ ఎలిఫెంట్ సఫారీ అనుకుంటూ అయితే ఎక్కేసామండి. ఒకవేళ ఇంకా కింద పడినా సరే ఇంకా భయం వేసింది అనమాట నాకైతే. అసలు ఆ ఎగ్జైట్మెంట్లో అనిపించలేదు ఎక్కాలన్న ఒక ఇదే కానీ ఏంట్రా అన్నది నేను మళ్ళీ వీడియో చూసుకున్నప్పుడు అయితే నాకు నిజంగానే భయం వేసింది అనమాట. అరే దాని మీద నుంచి కింద పడితే ఏనుగు తొక్కేస్తుందేమో అన్నట్టు ఆ థాట్స్ అలా వెళ్ళిపోయాయి. బట్ వాళ్ళందరూ మన మొబైల్ తీసుకొని కెమెరా షూట్ చేసుకుంటూనే ఉంటారనమాట. అక్కడే పక్కనే ఆయన ఉంటాడు కాబట్టి కొద్దిగా పర్లేదు అనొచ్చు. అండ్ అది కాకుండా ఇది కొంచెం చిన్నపిల్లే కాబట్టి పాపం చెప్పిన మాట విందండి. నిజంగా పెద్ద ఏనుగు వచ్చుంటే మేబీ అసలు మన మాట వింటదా లేదా తెలియలేదు. అండ్ ఇది కొంచెం చిన్నపిల్లే కాబట్టి పాపం ఆయన చెప్పిన మాటే వింటూ నిదానంగా తీసుకెళ్ళి నిదానంగా తీసుకొచ్చింది. అండ్ మధ్యలో ఏంటంటే మన మొబైల్స్ ఇస్తే వాళ్ళే రికార్డ్ చేస్తారనమాట. సో అక్కడక్కడ సీనరీకి తగినట్టుగా దాన్ని ఎలిఫెంట్ని అయితే పోస్ ఇమ్మని చెప్పి ఫోజులు కూడా వాళ్ళు క్యాప్చర్ చేసి మనకైతే ఒక మెమరీగా ఇచ్చేస్తారనమాట. సో వీటన్నిటిని కూడా మీకు ఒక మెమరీగా, నాకు ఒక మెమరీగా ఉంటుందని చెప్పనని మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ అక్కడి నుంచి ఫైనల్గా ఇంకా మనం వేరే ఏ ప్లేస్కి వెళ్ళడానికి కూడా మనకి టైం లేదనమాట. Because చెప్పేశాను కదా మధ్యాహ్నానికి మనం అలపి రీచ్ అవ్వాలి. అండ్ మనకి లంచ్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారనమాట. అంటే ఆల్రెడీ వాళ్ళు మనకి లంచ్ అనేది ప్రొవైడ్ చేస్తామని చెప్పున్నారు. సో మనం బుక్ చేసుకున్న దాన్ని బట్టి అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ టైంకంతా మనం అలపి రీచ్ అయిపోవాలని చెప్పి ఇంకెక్కడ ఆగలేదు. కాకపోతే ఏంటంటే ఇంకొన్ని థీమ్ పార్క్స్ ఉన్నాయి. మనం ప్లాన్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఒక 2 డేస్ మూనార్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నామంటే ఆల్మోస్ట్ చాలా ప్లేసెస్ కవర్ చేసుకోవచ్చు. బట్ మేము వన్ డేనే ప్లాన్ చేసుకున్నాం కదా. సో వెళ్ళిన రోజు కొద్దిగా టైర్డ్ అయిపోయి, అది కాకుండా ఫస్ట్ డే వెళ్ళాం కాబట్టి ఒక 3 ప్లేసెస్ని కవర్ చేసాము. సెకండ్ డే అయితే మేము ఒక ఎలిఫెంట్ సఫారీ తప్పితే ఇంకా మిగతావి ఏవి చూడలేకపోయామన్నమాట. సో మొత్తానికి మేము అలపి రీచ్ అయ్యేసరికి మా బోట్ కూడా రెడీగా వచ్చేసింది అనమాట. అండ్ లగేజెస్ కూడా ఏంటి అని అంటే మనము వన్ డే బోట్లోనే స్టే చేయబోతున్నాం కాబట్టి జస్ట్ 1 పేరో లేకపోతే 2 పేర్స్ ఆఫ్ లగేజ్ అనేది ఒక దాంట్లో సర్దుకొని ఉంటే బాగుండు. మాకు ఐడియా లేదు కాబట్టి మేమేంటంటే మొత్తం లగేజ్లు మొత్తం పట్టుకొచ్చేస్తాం. లేకపోతే మన టెంపో అక్కడే ఉంటుంది కాబట్టి మన లగేజెస్ అంతా కూడా టెంపోలో ఉంచేసి మనకు కావాల్సిన మాత్రం తీసుకుంటే బాగుండేది. అండ్ మీరు కనుక అలపి బోట్ హౌస్ కనుక ప్లాన్ చేసుకుంటే జస్ట్ మనం వన్ డే స్టే చేస్తాం కాబట్టి నైట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి ఒక డ్రెస్ అను, మార్నింగ్ రెడీ అవ్వడానికి ఒక డ్రెస్ అని ఒక 2 పేర్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
ఒకవేళ
అంటే మనం అక్కడే స్టే చేస్తాం కాబట్టి. అండ్ ముందైతే ఈ బోట్ హౌస్ గురించి చాలా అనుకున్నాం కానీ ఫైనల్గా అసలు ఈ బోట్ హౌస్ వర్తా కాదా అన్నది రేపటి వీడియోలో చెప్తాను. అండ్ మేమైతే ఈ ఎగ్జైట్మెంట్గా ఉన్నాం అనమాట. సో బోట్ హౌస్ అందరూ బోట్ హౌస్ బోట్ హౌస్ అంటే మేము కూడా అదే ఎగ్జైట్మెంట్తో బోట్ అయితే బుక్ చేసుకున్నాము. అండ్ మేము బుక్ చేసుకున్నదైతే ఫస్ట్ ఫ్లోర్ ఉన్న బోట్ హౌస్ అనమాట. పిండి కొద్దీ రొట్టె అని ఎలా చెప్తారో ఇక్కడ డబ్బులు పెట్టే కొద్దీ బోట్ హౌస్లో మనము కావాల్సినట్టుగా మనము బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే కంప్లీట్గా ఏసీ తోటే ఉన్నది, లేకపోతే నాన్ ఏసీ, లేకపోతే సింగిల్ ఫ్లోరు. ఇది మేము తీసుకుంది డబుల్ ఫ్లోర్ అనమాట. అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ ఒక బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్ ఉంటాయి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ ఉంటాయి అనమాట. ఇది బాల్కనీ బోట్ అనమాట. సో మొత్తానికి ఈ బోట్ హౌస్ డీటెయిల్స్ అండ్ వీటి ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను అండ్ రేపటి వ్లాగ్లో. అండ్ ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు కూడా బోట్ హౌస్లో ఎక్కాలా వద్దా అన్నది ఈ వీడియో చూసిన తర్వాత డిసైడ్ చేసుకోండి.
అండ్ ఈ
ఈ విధంగా మీతో ఈ వీడియో క్లిప్స్ అన్ని షేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. సో ఈ వీడియో క్లిప్స్ వల్ల మీకు కూడా కొద్దిగా ఎక్స్పీరియన్స్ అవుతుంది అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kalpana. Thanks for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.